అందరికీ నమస్కారం. సెప్టెంబర్ పదిహేడో తేదీన telangana vimochana దినం పేరు మీద bjp సభలు నిర్వహిస్తూ ఉంది. వాస్తవంగా వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని నిర్వహించింది ఎవరు, పోరాటం ఎవరిది, దాని మీద ఆర్భాటం ఎవరు చేస్తున్నారు అనేటువంటి విషయాల్ని మనం బ్రీఫ్గానైనా కొన్ని విషయాలు చర్చించుకోవాలి. పంతొమ్మిది వందల నలభై ఆరు సెప్టెంబర్ పదకొండు నుంచి పంతొమ్మిది వందల యాభై ఒకటి అక్టోబర్ వరకు జరిగినటువంటి మట్టి మనుషుల మహత్తర విప్లవ పోరాటం వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం. పంతొమ్మిది వందల పదమూడులో హిందూ మహాసభ ఏర్పడింది. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో rss ఏర్పడింది. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో సరిగ్గా జనసంఘ కూడా అప్పుడే ఏర్పడింది. ఈ పోరాటం జరుగుతున్న కాలంలో వివిధ సంస్థలుగా ఏర్పడినటువంటి మతోన్మాద మనువాద సంస్థలు ఈ పోరాటంలో ఎక్కడా పాల్గొనకుండా, ఈ పోరాటంతో అనువంత సంబంధం లేకుండా ఈరోజు telangana vimochana దినంతో పేరు మీద సభలు నిర్వహించటం అనేటువంటిది విడ్డూరంగా ఉంది. పోరాటంతో సంబంధం లేని వాళ్ళు ఆర్భాటం చేయటం అంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకొకటి ఉండదు. వాస్తవ పరిస్థితి ఏమిటి? దేశమంతటా ఐదు వందల అరవై ఐదు సంస్థానాలు ఉండేది. ఈ ఐదు వందల అరవై ఐదు సంస్థానాల్లో ప్రత్యేకించి ఐదు వందల అరవై రెండు సంస్థానాలు భారతదేశంలో విలీనమైనవి. ఒక మూడు సంస్థానాలు మాత్రం విలీనం కాలేదు. అది ఒకటి నైజాం కింద ఉన్నటువంటి హైదరాబాద్ సంస్థానం, రెండోది జమ్మూ కాశ్మీర్, మూడోది జూనాగఢ్కి సంబంధించినటువంటి ఈ మూడు ప్రాంతాలు విలీనం కాలేదు. స్వాతంత్రం తర్వాత అవి విలీనం కావటం అనేటువంటి జరిగింది. ఐదు సంవత్సరాల ఒక నెల రోజుల పాటు జరిగినటువంటి ఈ విరోచిత పోరాటానికి నిజమైన వారసులు ఎవరు అని చెప్పేసి మనం చర్చించుకోవాల్సి వస్తే, ఈ తెలంగాణ గడ్డ మీద వెట్టి చాకిరీ ఉండేది. ఈ తెలంగాణ గడ్డ మీద సమస్త వృత్తులు దొరలు, భూస్వాములు, జాగీర్దారులకి వెట్టి చేయాల్సిన దుస్థితి ఉండేది. ఈ తెలంగాణ గడ్డ మీద ఎవరైనా కొత్తగా వివాహం చేసుకుంటే మొదటి రాత్రి శోభనానికి దొర గడికి పంపాల్సినటువంటి అఘాయిత్యం ఉండేది. ఈ తెలంగాణ గడ్డ మీదనే ఏ నైజాం సంస్థానం, విష్ణూరు రామచంద్రారెడ్డి, ఎర్రవాడు దొరలు, జన్నారెడ్డి దొరలు, వాళ్ళ కింద ఉంటున్నటువంటి జాగీర్దారులు, జమీందారులు వీళ్ళందరూ కూడా ఈ దేశ ఈ రా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మట్టి మనుషులు, పేద రైతులు, వ్యవసాయ కూలీలు, దళితులు, బలహీన వర్గాలు, చేతి వృత్తిదారులను పీల్చి పిప్పి చేయటమే కాదు, వాళ్ళ అన్ని రకాలుగా వాళ్ళని దోచుకోవటం అనేటువంటిది జరిగింది. ఆ అసమానతలకు వ్యతిరేకంగా, అవమానాలకు వ్యతిరేకంగా, సాంఘిక పీడనకు వ్యతిరేకంగా సాగినటువంటి ఒక మహత్తరమైనటువంటి పోరాటమే వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం. ప్రత్యేకించి వెట్టి చాకిరీ అంతం కావాలి, దున్నేవానికి భూమి కావాలి, సాంఘిక పీడన పోవాలి అని చెప్పి సాగినటువంటి మహత్తర పోరాటం ఇది. ఈ పోరాటంలో మొట్టమొదటిసారిగా ఆంధ్ర మహాసభ గ్రంథాలయ ఉద్యమాన్ని నిర్మించింది. ఈ పోరాటంలో భాషా ఉద్యమాన్ని ముందుకు తెచ్చింది. ఈ పోరాటం అక్షరాస్యతను, ప్రజలందరినీ నిరక్షరాస్యుల్ని అక్షరాస్యులుగా తీర్చిదిద్దడానికి రాత్రిపూట బడులు పెట్టింది. ఈ పోరాటంలో తెలుగు మాట్లాడేటువంటి అవకాశం కల్పించాలని, నైజాం ముస్లిం కాబట్టి ఉర్దూ మాత్రమే మాట్లాడాలనేటువంటి సందర్భంలో తెలుగు భాష ఒకటిగా ఉండాలని చెప్పేసి తెలుగు భాష అందరూ మాట్లాడే భాషగా, మాతృభాషగా ఉండాలనేటువంటి పోరాటం ఆ రోజు జరిగింది. చేతివృత్తిదారులందరూ తమ వృత్తులు చేసుకోకుండానే గీతా కార్మికులైతే తాళ్ళెక్కి సురాపానకం తీసుకొచ్చి దొర గడీలలో ఉన్నటువంటి వాళ్ళకు పోయాలి, రజకులు బట్టలు ఉతకాలి, పద్మశాలీలు బట్టలు నేసి దొర గడీలకు అప్పచెప్పాలి. ఇట్లాంటి ఆకృత్యాలు జరుగుతున్న కాలంలోనే దానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేయాలనేటువంటి ఒక ఆలోచన ఈ ప్రాంతంలో ప్రత్యేకించి అప్పటికే పంతొమ్మిది వందల పదిహేడులో రష్యాలో సోవియట్ విప్లవం జయప్రదమైంది. కార్మిక వర్గ నాయకత్వాన ప్రత్యేకించి లెనిన్ సారథ్యంలో విప్లవం జయప్రదమైంది. ఆ విప్లవ భావాలు పుణికిపుచ్చుకున్నటువంటి వాళ్ళు దేశమంతటా రాచరికాలకు వ్యతిరేకంగా ప్రజాస్వామ్య హక్కుల కోసం అనేక ఉద్యమాలు జరుగుతున్నాయి. ప్రత్యేకించి communist పార్టీ దేశమంతటా ఈ సంస్థానాల్లో అన్నింటిలో కూడా పెద్ద ఎత్తున ప్రజల ప్రజాస్వామిక హక్కుల కోసం ఉద్యమాలు నిర్మిస్తున్నది. ఆ కాలంలోనే కేరళలో పున్నప్ర వాయలార్ పోరాటం జరిగింది. ఆ కాలంలోనే బెంగాల్లో తెబాగా రైతుల పోరాటం జరిగింది. అదే కాలంలో మహారాష్ట్రలో వర్లీ ఆదివాసుల తిరుగుబాటు జరిగింది. అదే కాలంలో వీటన్నిటికీ తలమానికంగా ఉన్నటువంటి వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఈ తెలంగాణ మట్టి గడ్డపైన జరిగింది అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. అందుకని ఈ పోరాటంలో ప్రత్యేకించి సోవియట్ విప్లవం యొక్క ప్రభావం, అదేవిధంగా ఇక్కడ జరుగుతున్నటువంటి అణిచివేతకు తిరుగుబాటు, అనివార్యంగా అణిచివేత, అవమానాలు ఎక్కడుంటే అక్కడ తిరుగుబాటు, పోరాటం అనేటువంటిది అనివార్యంగా ఉద్భవిస్తాయి. అదే పరి అదే పరిస్థితులలో తెలంగాణ గడ్డపైన కూడా ఆంధ్ర మహాసభ పేరు మీద మొట్టమొదటిసారిగా ప్రత్యేకించి పంతొమ్మిది వందల ఇరవై దశకంలోనే communist పార్టీ ఏర్పడ్డ తర్వాత ఆంధ్ర మహాసభ పేరు మీద ప్రత్యేకించి మెదక్ జిల్లా జోగిపేటలో మొట్టమొదటిసారిగా అమృత్లాల్ శుక్లా లాంటి వాళ్ళు, కేవల్ కిషన్ లాంటి వాళ్ళు అక్కడ మొట్టమొదటిసారిగా ఆంధ్ర మహాసభ ఏర్పాటు చేశారు. ఆర్య సమాజ్ లాంటి అనేక ఉన్నప్పటికీ ఈ కులపీడన, ఈ పే ఈ దోపిడీ, అట్లాగే ఈ వృత్తిదారులను దోచుకుంటున్నటువంటి తీరుపైన పై పైకి నోరు మెదిపేటువంటి పద్ధతుల్లో మాట్లాడినాయే తప్ప దానికి వ్యతిరేకంగా నికరంగా నిలబడి పోరాటం చేసిన దాంట్లో మాత్రం ఎక్కడా అది లేదు. కానీ ఆంధ్ర మహాసభ అనేటువంటిది ప్రజల్ని సంఘటితం చేసినటువంటి ఒక సంస్థగా ఉంది, ప్రజలందరినీ ఐక్యం చేసినటువంటి సంస్థగా ఉంది, దొరలకు వ్యతిరేకంగా ప్రజల్ని చైతన్యం చేస్తున్నటువంటి సంఘంగా ఉంది. ప్రత్యేకించి పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై నాలుగో తేదీన దున్నేవానికే భూమి కావాలనేటువంటి ఒక నినాదంతో పాత వరంగల్ జిల్లా, ప్రస్తుత జనగామ జిల్లా పాలకుర్తి మండలం కడవెండి, దేవరుప్పల మండలం కడవెండి గ్రామంలో దేవరుప్పల మండలం కడవెండి గ్రామంలో ఒక భారీ ర్యాలీ జరుగుతుంటే దొడ్డి మల్లయ్య, దొడ్డి కొమరయ్య అనేటువంటి ఇద్దరు అన్నదమ్ములు ఆ ర్యాలీ నిర్వహిస్తున్నటువంటి సందర్భంలోనే దొడ్డి కొమరయ్యని గూండాలు, ప్రత్యేకించి విస్నూరు దేశముకు సంబంధించిన గుండాలు, నైజాం సంబంధించినటువంటి జాగీర్దారులు, జమీందారులు వీళ్ళంతా కలిసి తుపాకీ కాల్పులతోటి చంపడం అనేటువంటిది జరిగింది. అక్కడ ఊపందుకున్నటువంటి పోరాటం, అక్కడ మొదలైనటువంటి వీర తెలంగాణ సాయుధ పోరాటం, అది communist పార్టీ దాన్ని అండర్టేకింగ్, దాన్ని తీసుకొని ఆ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్ళటం అనేటువంటిది జరిగింది. అనేక ఉదంతాలు ఉన్నాయి ఈ పోరాటంలో. మనం పరిశీలిస్తే ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క చరిత్ర ఉంది. ఇప్పటికీ కూడా మనం చూస్తే ఆ గ్రామాలలో ఎర్ర జెండా, వాటి స్తూపాలు, ఆనాటి అమరవీరుల యొక్క స్మృతి చిహ్నాలు కనపడతాయి. మీరు గుండ్రంపల్లి తీసుకోండి, బైరాన్పల్లి తీసుకోండి, పరకాల తీసుకోండి, కడవెండి కానీ, పాలకుర్తి కానీ, ఇట్లాంటి కామారెడ్డిగూడెం కానీ, ఎన్ని ఊర్లంటే అన్ని ఊర్లు ఈ వీర తెలంగాణ సాయుధ పోరాటానికి పురిటిగడ్డలుగా ఉన్నటువంటి గ్రామాలు ఉన్నాయి. ఆయా గ్రామాల్లో అనేక మంది వీరులు, అనేక మంది మట్టి మనుషులు ఈ పోరాటంలో ప్రత్యక్షంగా పాల్గొన్నారు, మహిళలు ప్రత్యక్షంగా పాల్గొన్నారు. ఈ పోరాటం విరోచితమైనటువంటి పోరాటం. వీరనారి ఐలమ్మ ఒక పాత్ర నిర్వహిస్తే, మల్లు స్వరాజ్యం ఒక ఒక చోట పాత్ర నిర్వహిస్తే, ఆరుట్ల కమలాదేవి ఒక, అంటే ఇట్లాంటి మహిళలు సైతం ఈ ఉద్యమాల్లో ప్రత్యక్షంగా తుపాకులు పట్టుకొని ఈ రజాకారులని, ఈ భూస్వాములను తన్ని తరిమేసినటువంటి ఒక విరోచిత చరిత్ర ఇది. ఇది కమ్యూనిస్టుల యొక్క రక్తాక్షరాలతో నిర్మితమైనటువంటి చరిత్ర ఇది. నాలుగు వేల మంది అమరులైనటువంటి చరిత్ర ఇది. పది లక్షల ఎకరాల భూములు పంచినటువంటి చరిత్ర ఇది. మూడు వేల గ్రామాల్లో ఈ వెట్టికి వ్యతిరేకంగా, ఈ పన్ను సిస్టమ్కు వ్యతిరేకంగా గ్రామ కమిటీలు, గ్రామ రాజ్య కమిటీలు ఏర్పడినాయి. గ్రామ పరిపాలన మొత్తం కూడా దొరలు, భూస్వాములు, జాగీర్దారుని, కర్ణాలని అందరినీ వెనక్కి నెట్టి వాళ్ళందరినీ పక్కకు నెట్టేసి అక్కడ గ్రామ పంచాయతీలే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకొని గ్రామ పంచాయతీలే పరిపాలన చేసేటువంటి పరిస్థితి. అంటే తెలంగాణ ఈనాడు ఈ స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటుంది అంటే కారణం ఆనాడు కమ్యూనిస్టులు సాగించినటువంటి విరోచితమైనటువంటి పోరాటం. ఈ పోరాటంలో మతంతో సంబంధం లేదు. ఈరోజు సెప్టెంబర్ పదిహేడు రాగానే rss, bjp లాంటి మతోన్మాద సంస్థలు ఇది ముస్లిం హిందువుగా పంచాయతీగా మార్చాలని చెప్పేసి చూడటమే కాదు, ఈరోజు హిందువులు ముస్లింల నుంచి vimochana పొందారు అనేటువంటి తెలంగాణ vimochana అని చెప్పేసి చెప్తుంది. ఇది ఎంతటి దుర్మార్గం, ఇది ఎంతటి హాస్యాస్పదం. మీరు ఈ పోరాటంలో పాల్గొనకుండా ఇది ఒక కీలకమైనటువంటి మట్టి మనుషుల యొక్క వర్గ పోరాటాన్ని మత పోరాటంగా మాల్చే మలిచేటువంటి కుట్ర ఎందుకు చేస్తున్నారు? మీకు ఏ రైట్స్ ఉన్నాయి? అందుకనే పోరాటం కమ్యూనిస్టులు చేస్తే మీరు ఎందుకు ఆర్భాటం చేస్తున్నారని చెప్పి rss bjp ని తెలంగాణ ప్రజలు ప్రశ్నించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఎందుకని ఈ పోరాటం మత పోరాటమే అయితే షోయాబుల్లా ఖాన్ అనేటువంటి ఒక జర్నలిస్టు ఇమ్రోజ్ అనేటువంటి పత్రిక పెట్టి నైజాం యొక్క ఆకృత్యాలను, రజాకారి గుండాల యొక్క దౌర్జన్యాలను ఎండగడుతూ ఆ పత్రికల్లో పత్రికలు కథనాలు రాసిండు అనేటువంటి పేరు మీద తలను నరికి, కాళ్ళు చేతులు నరికి పద్నాలుగు ముక్కలుగా నరికేశారు. ఎవరు నరికేశారు? రజాకారులు ముస్లింలే. అట్లాగే నిజాం రాజుగా ఉన్నటువంటి మీర్ ఉస్మాన్ అలీఖాన్ ముస్లిమే, రజాకార్ సైన్యాధిపతికి ఉన్నటువంటి కాసిం రజ్వీ ముస్లిమే. కానీ ఈ గుండాలే మొత్తం వీళ్ళే ఈరోజు షోయాబుల్లా ఖాన్ని నరికారు. అలాగే ఈ పోరాటంలో మొట్టమొదటి అమరుడు షేక్ బందగి, మీ పన్ను మేము కట్టమని చెప్పేసి అన్నందుకు ఆయన పొట్టను పెట్టుకున్నారు. అట్లాగే ఇదే పోరాటంలో మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల ముప్పై కంటే ముందే కామ్రేడ్స్ అసోసియేషన్ అనేటువంటి స్థాపించినటువంటి వాళ్ళు ముస్లిం నాయకులే. అంటే ఈ తెలంగాణ హిందువుల్లో అణిచివేత జరుగుతుంది, హిందువులు వెట్టి చాకిరికి గురవుతున్నారని చెప్పి మొట్టమొదటిగా వాళ్ళందరినీ సమానత్వ బాటలోకి తీసుకురావడానికి కామ్రేడ్స్ అసోసియేషన్ నిర్మించింది ఎవరని చెప్పేసి అంటే మగ్దుం మొయినుద్దీన్, ఆలం కుందు మీరి, ఇట్లాంటి అనేక మంది ముస్లిం కవులు, రచయితలు, మేధావులు సంఘటితం చేసి తెలంగాణ గడ్డను అనేటువంటి చూడాలి. అందుకనే ముస్లిం రాజుకు వ్యతిరేకంగా ముస్లింలే తిరుగుబాటు చేసినటువంటి ఒక గొప్ప అభ్యుదయ ఉద్యమం ఇది వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం. ఈ పో ఈ పోరాటంలో కులానికి కూడా ప్రస్తావన ఏమాత్రం లేదు. కుల మతాలకు అతీతంగా సాగినటువంటి ఒక వర్గ పోరాటం ఇది. మీ అందరికీ తెలుసు, ఈ పోరాటంలో మొట్టమొదటగా ఈ పోరాటంలో అగ్రభాగాన నిలిచినటువంటి వాళ్ళు ఎవరంటే భీమిరెడ్డి నరసింహారెడ్డి, పుచ్చలపల్లి సుందరయ్య, ఆరుట్ల రామచంద్రారెడ్డి, మల్లు వెంకట నరసింహారెడ్డి, మల్లు స్వరాజ్యం, అట్లాగే బద్దం ఎల్లారెడ్డి, రావి నారాయణ రెడ్డి, ఇట్లా అనేక మంది, రేణికుంట్ల రామిరెడ్డి, అనేక మంది ఆ రెడ్డి కులంలోనే పుట్టి ఆ దొరల యొక్క భూస్వామికి విష్ణు రామచంద్రారెడ్డి, ఎర్రబాడు దొరలు, సూర్యాపేట దొరలు, జన్నారెడ్డి భూస్వాములు, వీళ్ళంతా ఎవరు? వాళ్ళు దొరలే, వాళ్ళు రెడ్డిలు. కానీ ఆ దొరతనానికి వ్యతిరేకంగా ఆ తరగతుల్లోనే పుట్టి వాళ్ళని ఎదిరించినటువంటి యోధులు భీమిరెడ్డి నరసింహారెడ్డి, సుందరయ్య, అనేక మంది యోధులు దీంట్లో ఉన్నారు. వీరే కాక వీరనారి ఐలమ్మ గొప్ప పాత్ర పాలకుర్తిలో తను కౌలుకు తీసుకున్నటువంటి భూమిలో పండినటువంటి పంటను దోచుకోవడానికి విష్ణు రామచంద్రారెడ్డి గుండాలను పంపితే తన్ని తరిమేసింది. ఆ తర్వాత పంట తీసుకోవడానికి వస్తే గండ్రగొడ్డలి పైకి లేపి ఊరినంతా సమాయత్తం చేసి విరోచితమైనటువంటి పోరాటం నడిపింది. ఆ పోరాటంలో తన తన భర్తను కోల్పోయింది. ఆ పోరాటంలో తన కూతురు మీద అత్యాచారం జరిగింది. ఆ పోరాటంలో తన కొడుకుల్ని విపరీతంగా దౌర్జన్యం చేసి కొట్టారు. అనేక మందిని జైలు పాలు చేశారు, అనేక మంది మీద కేసులు పెట్టారు. అయినప్పటికీ ఎక్కడ కూడా భయపడకుండా ఒక మహిళ వీరనారిగా గర్జించింది. అందుకనే వీరనారి ఐలమ్మ పాత్రను కూడా మనం ఎలా విస్మరించగలం? దొడ్డి కొమరయ్య కానీ, షేక్ బందగి కానీ, కాచం కృష్ణమూర్తి కానీ, ఉప్పల మల్సూరు కానీ, అట్లాగే ధర్మభిక్షం కానీ అనేక మంది పోరాటంలో అగ్రభాగాన నిలిచినటువంటి పరిస్థితి ఉంది. మట్టి మనందరికీ తెలుసు, తొండలెక్కిచ్చారు, మూత్రం పోసి డబ్బాలు పోసి తాగమని చెప్పి చెప్పారు, మహిళల్ని బట్టలు ఊడదీసి బతుకమ్మలాడిచ్చారు, చంటి బిడ్డకు పాలు ఇయ్యాలంటే రొమ్ము పిండి చూయించారు. అంతేకాదు ఎట్లాంటి ఆకృత్యాలు, నేను ఇంతకుముందే చెప్పినట్టు కొత్తగా పెళ్లి చేసుకుంటే మొదటి శోభనం దొర గడిలో జరగాలి, దొర గుండాల చేతుల్లోకి వెళ్ళిపోవాలి. ఒక మహిళ, ఏ మహిళ కాస్త ఎర్రగా ముద్దుగా కనిపిస్తే చాలు మొదటి రాత్రి మా దగ్గరికి రావాలని చెప్పేసేటువంటి చిత్రహింసలకు గురైనటువంటి పరిస్థితిని. తాము తీసినటువంటి పంట పొలంలో తమకు ఏ రకమైనటువంటి హక్కులు లేవు. మొదలు దొర గడీలలో పనిచేస్తే లక్షలాది ఎకరాలు దొరల చేతుల్లో ఉండేది. పేదవాళ్లకు గుంటో అరగుంటో ఎకరమో అరెకరమో ఉంటే దాని మీద పన్ను కట్టాలి, దాని మీద పండినటువంటి పంట మీద కూడా వాళ్ళకి ఏ రకమైనటువంటి హక్కులు లేని సందర్భంలో సాగినటువంటి పోరాటం ఇది. అందుకని ఈ పోరాటానికి మతంతో కులంతో సంబంధం లేదు. ఈ పోరాటం సాధించినటువంటి విజయాలు ఈ గడ్డ ప్రజలందరికీ తెలిసినటువంటి విషయమే. మీ అందరికీ తెలిసి ఇప్పుడు bjp వచ్చి vimochana జరిగిందని చెప్పి చెబుతున్నప్పుడు ఒక్కసారిగా ఈ తెలంగాణ గడ్డలో ఉన్నటువంటి విద్యావంతులు, మేధావులు, ఈ గడ్డ మీద ఉన్నటువంటి యువతరం అందరూ ఒక్కసారి గ్రామాలకి, నల్లగొండ, వరంగల్, ఖమ్మం ఈ జిల్లాలు తిరిగి రండి అని చెప్పి నేను కోరుతున్నాను. ఏ ఊరికి పోయినా రజాకారులని, నైజామును ఎదిరించి భూస్వ విసునూరు రామచంద్రారెడ్డి లాంటి భూస్వాముల యొక్క కోరలు పీకి దానికి వ్యతిరేకంగా సాయుధ పోరాటాన్ని నిర్మించింది కమ్యూనిస్టులా ఎవరు అని చెప్పేసి నేను అడగమని చెప్పి నేను కోరుతున్నాను. అందుకనే పోరాటంలో ప్రాణత్యాగాలు చేసినటువంటి వాళ్ళు, పోరాటంలో జైళ్ళకి వెళ్ళినటువంటి వాళ్ళు, పోరాటాల్లో నిర్బంధాలకు గురైనటువంటి వాళ్ళు, పోరాటాల్లో కేసులు బనాయించబడ్డటువంటి వాళ్ళు, పోరాటాల్లో కాళ్ళు చేతులు విరగ్గొట్టుకున్నటువంటి వాళ్ళు కమ్యూనిస్టులు. ఈ పోరాటానికి వారసులు కమ్యూనిస్టులు. అందుకే మనం చూస్తున్నాం కదా, ఈ వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం గురించి సభలు పెట్టే నైతిక అర్హత మతోన్మాదులైనటువంటి మనువాదులైనటువంటి bjp rss కి ఎక్కడుంది, ఎందుకుంది? ఈ పోరాటంలో మీ మీ rss కానీ, మీ జనసంఘ కానీ, మీ ఆంధ్ర మహాసభ పేరు మీద ఉన్నటువంటి వాళ్ళలో ఎవరైనా పాల్గొన్నారా? ఒక్క అమరవీరుడి యొక్క స్తూపాన్ని మీరు ఏ ఊర్లోనైనా చూపించగలరా? మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా దీంట్లో ఉన్నారా? మీకు ఏ రకమైనటువంటి అర్హత లేకుండా ఈరోజు vimochana పేరుతో సభ పెట్టేటువంటి నైతిక అర్హత మీకు ఎందుకుంటుంది? అంటే పోరాటం కమ్యూనిస్టులు చేస్తే దాని యొక్క ప్రతిష్టను మేము క్యాప్చర్ చేసుకోవాలనేటువంటి ఒక దుర్బుద్ధితోటి చేస్తున్నటువంటి సభ తప్ప మీరు vimochana అంటానికి ఏ రకమైనటువంటి అర్థం ఉంది? తెలంగాణ ప్రజలందరూ కూడా పూర్తిగా విముక్తి పొందారా? ఇప్పుడు ఎవరి నుంచి విముక్తి పొందారు? ముస్లిం నుంచి విముక్తి పొందారా? నిజంగా మీకు ముస్లింలకు ఏం తేడా ఉంది? ఈరోజు bjp ఏం చెబుతున్నది? దేశవ్యాప్తంగా హిందీ మాత్రమే మాట్లాడాలని చెప్పి చెబుతున్నది. ప్రాంతీయ మాతృభాషల మీద ముప్పెట దాడి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆనాడు నైజాం ఏం చేసిండు? ఇదే పాత్ర నిర్వహించిండు. ఉర్దూ మాత్రమే మాట్లాడాలని చెప్పి చెప్పిండు. తెలుగు మాట్లాడడానికి వీల్లేదని చెప్పి నిర్బంధకాండ చేసిండు. ఆ రోజు మిగతా వాళ్ళందరూ చదువుకోకూడదని చెప్పేసి చెప్పిండు. ఈ రోజు కూడా అదే మీరు చెప్తున్నది. నూతన జాతీయ విద్యా విధానం తీసుకొచ్చి ఉన్నత విద్య అనేటువంటిది అట్టడుగు పొరల్లో జీవించే దళితులకు, గిరిజనులకి, బలహీన వర్గాలకు, మహిళలకి దూరం చేసేటువంటి కుట్ర bjp కూడా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మీకు అట్లాగే నైజాంకు, రాజీవ్ కాసిం రజ్వీకి వాళ్ళందరికీ కూడా పూల పందిరి పరిచినటువంటి వాళ్ళు మీరు, వాళ్ళందరికీ ఎర్రతివాచి పరిచినటువంటి వాళ్ళు మీరు. ఏ రూపంలో చెప్పొచ్చు మీరు? ఈరోజు rss bjp స్వాతంత్ర పోరాటంలో పాల్గొనకుండానే దేశభక్తులుగా చెలామణి కావటం, వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంతో అనుబంధ సంబంధం లేకుండానే దాని గురించి ఆర్భాటం చేయటం, సభలు పెట్టడం, ఇట్లాంటి కుట్రలు కుతంత్రాలు చేస్తూ ఉన్నారు. ఏం దొడ్డి కొమరయ్య మీ మీ మీతో ఏ సంబంధం? వీరనారి ఐలమ్మకు మీకు ఏంటి సంబంధం? సంబంధం లేకపోగా మీరు కించపరిచారు కదా, మీ స్వభావం ఏంటో తేలిపోయింది కదా. ఆ రోజు మీరు ఏం చెప్పారు?
ప్రకాష్ రెడ్డి అనేటువంటి bjp అధికార ప్రతినిధి చెప్పారు, ఐలమ్మ పోరాటం ఏముందా, చిట్టెలుక పోరాటం, ఆమె పెద్ద లీడరా, ఆమెదేం పోరాటం అని చెప్పేసి చెప్పలేదా మీరు? సమ్మక్క సారలక్కను విమర్శించేటువంటి వాడు సమ్మక్క సారలక్కలు దేవలే దేవతలే కాదు, వాళ్ళు వ్యాప వ్యాపారం కోసం వెలిచిన వాళ్ళు, వాళ్ళు ఏమైనా ఆకాశం నుంచి ఊడిపడ్డారా అని చెప్పి చిన్నజీయర్ స్వామి మాట్లాడినట్టుగానే bjp పార్టీ అధికార ప్రతినిధి ఐలమ్మను కూడా ఇట్లాంటి కించపరిచేటువంటి వ్యాఖ్యలు మాట్లాడినప్పుడు మీకు ఈ పోరాటం మీద ఏమాత్రం గౌరవం ఉన్నట్టు? వాస్తవం విషయాల్ని ప్రకాష్ రెడ్డి రూపంలో చెప్పారు. అంటే తెలంగాణ సాయుధ పోరాటంలో ఒకవేళ పంతొమ్మిది వందల యాభై ఒకటిలో తెలంగాణ విలీనమైన తర్వాత ఆ యాభై ఒకటి నుంచి మీరు vimochana సభలు ఎందుకు పెట్టట్లేరు? గత పదిహేను ఏళ్ళుగా మీరు ఎందుకు సభలు పెడుతున్నారు? మీకు అదే రైట్ అయితే అప్పుడు ఎందుకు పెట్టలేదు? చాలా దగ్గర సంబంధం ఏంటంటే స్వాతంత్ర పోరాటం జరిగి స్వాతంత్రోద్యమంలో పాల్గొనకుండానే, స్వాతంత్ర జెండా rss కార్యాలయాన్ని ఎగిరేయకుండానే, స్వాతంత్ర జెండా మూడు రంగుల జెండా అరెస్టం అని చెప్పేసి చెప్పి రెండు వేల రెండు దాకా స్వాతంత్ర జెండా ఎగిరైనటువంటి వాళ్ళు ఇప్పుడు దేశభక్తులుగా స్వాతంత్ర జెండా ముందు వరుసలో పెట్టుకొని దేశభక్తి గురించి మాట్లాడుతున్నారు. అట్లనే ఈరోజు వీర తెలంగాణ సాయుధ పోరాటం గురించి కూడా అదే, పంతొమ్మిది వందల యాభై ఒకటికి పోరాటం ముగిస్తే అప్పటి నుంచి ఎప్పటి నుంచి అప్పటి నుంచి మీరు ఎందుకు చేయలేదు? విమోచనే అనుకున్నది ఎందుకు చేయలేదు మీరు? ఈరోజు ఇప్పుడు పదిహేను ఏళ్ళుగా చేస్తూ ఏం చెప్తున్నారు, ఏం సందేశం ఇస్తున్నారు? ముస్లిం నుంచి విముక్తి అయిందంటారా? నైజాం patel సైన్యాలు వచ్చి ఈ పోరాటాన్ని మొత్తం కూడా నైజాంని ఇక్కడి నుంచి పంపించింది అనేటువంటిది వాళ్ళు చేస్తున్నటువంటి వాదన. దీనికోసం తప్పుడు సినిమాలు కూడా తీశారు వాళ్ళు. రజాకార్ ఫైల్స్ అనేటువంటి సినిమా తీశారు. గూడూరు నారాయణ రెడ్డి అనేటువంటి bjp నాయకుడు చరిత్రను వక్రీకరించేటువంటి సినిమా తీశారు. చరిత్రలో భాగస్వాములు కానటువంటి వాళ్ళు చరిత్ర గురించి ఊహించో, చరిత్రను వక్రీకరించో, చరిత్రకు అబద్ధాలు యొక్క నులిమి ఏం చేయాలని చెప్పేసి అనుకుంటారు? చరిత్రను మీరు తప్పుగా రాస్తే చరిత్ర యొక్క సాక్ష్యాలు, చరిత్ర యొక్క ఆధారాలు మారిపోతాయా? గ్రామ గ్రామానికి వెళ్ళి అడగండి, ఎనభై సంవత్సరాల వాళ్ళు, తొంభై ఏళ్ళ వాళ్ళు బ్రతుకున్నారు. ఈ పోరాటం జరిగి కూడా డెబ్బై ఐదు ఎనభై ఏళ్ళు కావస్తున్నది. అక్కడ బతుకున్నటువంటి నాటి చిన్నపిల్లలు ఇంకా కొద్దిమంది, నాడు చిన్నపిల్లలు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, అడగండి ఎవరి పోరాటం నిర్మించిందంటే వాళ్ళు చెప్తారు కదా. అందుకని ఇట్లాంటి తప్పుడు చరిత్రను సృష్టించి వాస్తవ చరిత్రను మరుగుపరచాలంటే అది తప్పుడు పద్ధతి అయింది. అట్లాగే నిజాం నవాబుకు ఉన్నటువంటి మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ని చాలా గౌరవప్రదంగా రాజు ప్రముఖగా ప్రకటించి కిరీటం ఎత్తి గొప్పగా గౌరవించి మీరు యాభై మూడు దాకా, యాభై ఒకటి నుంచి యాభై మూడు దాకా ఇక్కడ మీరు ఉంచారు కదా, మూడు సంవత్సరాల కాలం పాటు ఇక్కడ రాజు ప్రముఖగా ప్రకటించినటువంటి వాళ్ళు ఎవరు? patel సైన్యాలు, నెహ్రూ patel బంధం కాదా అది? నెహ్రూ patel యొక్క సైన్యాలు ఇక్కడికి వచ్చింది ఎందుకు? కాంగ్రెస్ communist మాత్రమే ఉన్నటువంటి రోజులలో కమ్యూనిస్టులు ప్రతిపక్షంగా ఎదుగుతున్నారు. యాభై ఒకటి యాభై రెండు జనరల్ ఎన్నికల్లో కాంగ్రెస్ అధికార పార్టీ అయితే ప్రతిపక్షంగా కమ్యూనిస్టులు వచ్చారు. కొద్ది తేడాతోటి ప్రతిపక్షంలోకి వెళ్ళారు. వాళ్ళు డబ్బున ఈ పోరాటం యొక్క జీవోత్సవాల నుంచి వాళ్ళంతా అధికారంలోకి వచ్చే ప్రమాదం ఉందని చెప్పి నెహ్రూ patel సైన్యాలు వచ్చి కమ్యూనిస్టుల మీద నిర్బంధకాండ మోగించారు.
సుమారు నెహ్రూ patel సైన్యాలు వచ్చి సుమారు పదిహేను వందల మందిని చంపింది communist కార్యకర్తల్ని. అందుకని వా patel సైన్యాలు వచ్చి రజాకార్లను తన్ని తరిమేసింది అనేది పచ్చి అబద్ధం. కమ్యూనిస్టుల మీ పైన నిర్బంధకాండ ప్రయోగించడానికి, కమ్యూనిస్టులు ఈ పోరాటం నుంచి వెనక్కి తప్పడానికి, ప్రత్యేకించి కమ్యూనిస్టులని ఎదుర్కోవటానికి, హత్య చేయటానికి, కమ్యూనిస్టుల్ని ఈ ప్రాంతం నుంచి తరిమేయటం కోసం వచ్చినటువంటి సైన్యాలు. కమ్యూనిస్టుల మీద ఎందుకు ఆ దాడి చేయాలని చెప్పేసి వచ్చారు? కమ్యూనిస్టులు ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలతోటి అంటి పెట్టుకుని ఉంటున్నటువంటి వాళ్ళు. అప్పటికే ఈ గడ్డ మీద మొత్తం మట్టి మనుషులు, ప్రత్యేకించి మనందరికీ తెలుసు, పార్లమెంటు జనరల్ ఎన్నికల్లోనే రావి నారాయణ రెడ్డి మొత్తం భారత పార్లమెంటులోనే అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిచినటువంటి communist నాయకుడు. అంతకుముందే పీడిఎఫ్ పేరు మీద అనేక శాసనసభలో శాసనసభలు గెలిచినటువంటి స్థాయి communist పార్టీకి ఉంది. అందుకని కమ్యూనిస్టులను అణిచివేయటం కోసం వచ్చింది నెహ్రూ patel సైన్యాలు తప్ప నిజామును వెళ్ళగొట్టడం కోసం వచ్చింది అనేది పచ్చి అబద్ధం అనేటువంటిది ఈనాటి యువతరం అర్థం చేసుకోవాలి. అందుకనే మిత్రులారా, వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం చివరికి రజాకార్ సైన్యాధిపతికి ఉన్నటువంటి కాసిం రజ్వీని దొంగచాటుగా ఇక్కడ ఉన్నటువంటి కమ్యూనిస్టులు ఎక్కడ చంపేస్తారో అని చెప్పేసి కాసిం రజ్వీని కాపాడింది, రక్షించింది కూడా ఈరోజు నెహ్రూ patel సైన్యాలే. వాళ్ళే వచ్చి జాగ్రత్తగా పాకిస్తాన్కు రహస్యంగా బయటికి పంపించింది కూడా వాళ్ళే. అందుకే నెహ్రూ నిజామును తీసుకొచ్చి రాజు ప్రముఖంగా ప్రకటించారు. రజాకార్ సైన్యాధిపతికి ఉన్నటువంటి వ్యక్తిని రహస్యంగా పాకిస్తాన్కు తరలించింది కూడా వీళ్ళే. అందుకని వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని వక్రీకరించి అబద్ధాలతోటి దాన్ని రుద్ది అనేక తప్పుడు పద్ధతులలో వక్రీకరించాలని చెప్పి చూస్తే చరిత్ర క్షమించదు. కమ్యూనిస్టులే ఈ వీర తెలంగాణ సాయుధ పోరాటానికి ముమ్మాటికి వారసులు కమ్యూనిస్టులే. ఎందుకంటే వీళ్ళ తాతలు, తండ్రులు, వీళ్ళ ముత్తాతలు ఈనాడు ఉన్నటువంటి కమ్యూనిస్టులు ఆనాడు ఎర్ర జెండా పట్టుకుని పోరాటం చేశారు. ఈరోజు మీరు కాషాయ జెండా పెట్టి పరేడ్ గ్రౌండ్లో సభ ఎందుకు జరుపుతున్నారు? పోరాటం అంతా చేసింది ఎర్ర జెండా అయితే మీరు కమలం జెండా ఎందుకు పడుతున్నారు? మీకు దమ్ముంటే, చిత్తశుద్ధి ఉంటే కాషాయం జెండాను కమలం జెండాలు పక్కకు పడేసి ఎర్ర జెండాలు అక్కడ ఎత్తి ఈ సభ నిర్వహించగలరా? మీరు చెప్పండి. అది పెట్టగలిగే దమ్ము ధైర్యం మీకుందా చెప్పండి అని చెప్పి నేను అడుగుతున్నాను. ఆ రోజు నైజాం బట్టలు ఊడదీసి బతుకమ్మలాడిచ్చిండు. డబుల్ ఇంజన్ సర్కార్ కదా, కేంద్రంలో మీరు అధికారంలో ఉన్నారు, మణిపూర్లో మీరే అధికారంలో ఉన్నారు. మణిపూర్లో ఇద్దరు మహిళల్ని నగ్నంగా బట్టలు ఊడదీసి ఊరేగింపు చేసింది ఎవరు? అనేక మంది మహిళల మీద అత్యాచారాలు ఇప్పుడు ఎందుకు జరుగుతున్నాయి? మూడు వందల రేట్లు దళితులపైన దాడులు జరిగితే, దౌర్జన్యాలు జరిగితే గంటకు పదిహేను ఇన్సిడెంట్లు దళితుల మీద జరుగుతాయి. bjp పాలిత రాష్ట్రాల్లో ఎందుకు జరుగుతుంది? మీకు నైజాంకు ఉన్నటువంటి తేడా ఏమిటి? నైజామే కాదు, అట్లాగే వీళ్ళు చెబుతున్న మాటల్లో ఇంకా దుర్మార్గమైన వైఖరి ఉంది. నైజామును బూచి చూపిస్తున్నాడు, కానీ ఇక్కడ ఉన్నటువంటి దొరలు ఎవరు? లక్షల ఎకరాలు నైజాం చేతుల్లో లేవు కదా. ఆ దొరలకి, ఆ నైజాంకు నమ్మిన బంటుకున్నటువంటి వాడు విష్ణు రామచంద్రారెడ్డి, లక్షలాది ఎకరాలు కలిగి ఉన్నటువంటి వాడు విష్ణు విష్ణు రామచంద్రారెడ్డి. ఇలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు వాళ్ళేం ముస్లింలు కాదుగా. విష్ణు రామచంద్రారెడ్డి ముస్లిం అని ఏ bjp నాయకుడు చెప్పగలడు? ఏ bjp ఎర్రబాడు దొరలంతా ఏ ముస్లిం అని చెప్పగలరు? జనారెడ్డి ప్రతాప్ రెడ్డి మొత్తం వాళ్ళందరూ కూడా ఏ ముస్లిం అని చెప్పగలరు? వాళ్ళందరూ హిందువులు కాదా?
హిందువులైనా ముస్లింలైనా దోపిడీదారులుగా ఉన్నటువంటి వాళ్ళు ఒక వర్గంగా ఉన్నారు. ముస్లింలు ఉన్న పేదవాళ్ళు, హిందువులు ఉన్నటువంటి పేదవాళ్ళందరూ దోపిడీకి గురవుతున్న వాళ్ళు దున్నేవానికి భూమి కావాలనేటువంటి నినాదంతో బాంచన్ కాల్మొక్త దొర అనేటువంటి ఈ మట్టి మనుషులు కాలరెగిరేసి ఒక చరిత్రను సృష్టించారు. ఆ పోరాటమే వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం. ఈ పోరాటం మట్టి మనుషుల పోరాటం, ఈ పోరాటం పీడిత ప్రజల పోరాటం. ఈ పోరాటానికి నాయకత్వం వహించింది కమ్యూనిస్టులు. ఈ పోరాటానికి నిజమైన వారసులు ముమ్మాటికి కమ్యూనిస్టులే. ఈ మనువాదులకి మతోన్మాదులకి మాట్లాడే హక్కు లేదు అనేటువంటిది ముమ్మాటికి ఈ ప్రాంత ప్రజలు, ఈ గడ్డ మీద నివసిస్తున్నటువంటి ప్రతి యువకుడు, విద్యార్థి ఈ చరిత్రని సంపూర్ణంగా అధ్యయనం చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. విద్యార్థులలో పాఠ్యాంశాలుగా ఈ పాఠ్యాంశాన్ని చేర్చాలి. ఎక్కడియో మూఢ విశ్వాసాలు, ఛాందస భావాల్ని పాఠ్యాంశాల్లో చేర్చి విద్యార్థుల మెదళ్లను ఛాందస భావాలతో కలుషితం చేస్తున్నటువంటి వాళ్ళు ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి సర్కార్ ఆలోచించాలి. ఒక మహత్తరమైనటువంటి ఈ పోరాటాన్ని పాఠ్యాంశాల్లో చేర్చండి, విద్యార్థులకు తెలియజేయండి. కొమరయ్య, దొడ్డి కొమరయ్య పాత్రను, ఐలమ్మ పాత్రను, మల్లు స్వరాజ్యం పాత్రను, సుందరయ్య పాత్రను, భీమిరెడ్డి పాత్రను, ఇట్లా అనేక మంది యోధాను యోధుల యొక్క పాత్రను గురించి ఈనాటి విద్యార్థి లోకానికి అందజేసేటువంటి పద్ధతులలో ఉండాలని. ఇది తెలంగాణ vimochana దినం అని చెప్పేటువంటి మాటల్లో ఏమాత్రం అర్థం లేదు. ఇది bjp మత కలహాలు సృష్టించేటువంటి పద్ధతులలో, మత ఉన్మాద చర్యలకు పాల్పడేటువంటి పద్ధతులలో, హిందూ ముస్లిం పంచాయతీగా మార్చేటువంటి పద్ధతుల్లో చేస్తున్నటువంటి కుట్రలు కుతంత్రాల ఫలితమే vimochana దినం. కానీ ఈ తెలంగాణ గడ్డ భారతదేశంలో విలీనం జరిగింది కాబట్టి సెప్టెంబరు పదిహేడు ముమ్మాటికి విలీన దినోత్సవమే అని చెప్పేసి తెలియజేస్తూ ఈ చరిత్రను మొత్తం కూడా క్షుణ్ణంగా అధ్యయనం చేయాలని నేటి తరానికి నేను పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నాను.